Hi friends, welcome to my channel Shivalila Shiva Shivaleela vlogs. అందరు ఎలా ఉన్నారండి? బాగున్నారా? నేనైతే బాగున్నానండి. మీరందరూ కూడా ఎలా ఉన్నారనేది కామెంట్ రూపంలో కామెంట్ చేయండి. ఒక స్మాల్ రిక్వెస్ట్ అండి, మన ఛానల్ కనుక ఎవరైనా ఫస్ట్ టైం చూస్తుంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. మీరు ఛానల్ని లైక్ చేయడం వల్ల ఇంకా చాలా మందికి రీచ్ అవుతుందండి మన ఛానల్ అనేది. Please subscribe to my channel, friends and ఫ్యామిలీకి షేర్ చేయండి నచ్చితే కనుక. ఇక్కడ వచ్చేసి మా బాబు తన ఫేస్ అనేది డ్రాయింగ్ చేశాడండి. ఎలా వచ్చింది అనేది కామెంట్ చేయండి. ఇక్కడ వచ్చేసి అట్ట కాదు, స్టీల్ అన్నమాట. స్టీల్ అట్ట అనేది దాన్ని కత్తి ఇట్లా కోసి ఇట్లా చేసామన్నమాట. ఫోను ఐఫోన్ IS24 ultra లాగా అలాంటి టెక్నిక్ అనేది బాగానే చేస్తాడండి మా బాబు వచ్చేసి. ఇక్కడ వచ్చేసి మిక్సీలో నేను టమాటాలు ఇంకా ఉల్లిపాయ ముక్కలు కట్ చేసుకుంటున్నాను అన్నమాట ప్రీతి మిక్సీలో. ఇక్కడ వచ్చేసి కేక్ అనేది ఉప్పు వేసి అందులో కడాయిలో ఉప్పు వేసి కేక్ అనేది చేస్తున్నామండి. ప్యాలరీస్ బిస్కెట్ కేక్ అనేది ఒక పక్క కేక్ అవుతుంది, ఒక పక్క నాకు కర్రీ అనేది రెడీ అవుతుందండి. ఎగ్ కర్రీ అనేది చేస్తున్నాను అన్నమాట నేను. చూడండి, ఇక్కడ వచ్చేసి నా కర్రీ కూడా రెడీ అయిపోతుందండి. నేను ఆయిల్ వేసుకున్నాను, అందులో ఆయిల్ అనేది వేసుకున్నానండి. చూడండి, ఆయిల్ అనేది హీట్ అవుతుందండి. అలాగే కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలు కూడా వేస్తున్నానండి నేను. ఉల్లిపాయ ముక్కలు అనేది ఆయిల్ అనేది గరం అయిన తర్వాత ఉల్లిపాయ ముక్కలు వేసుకోవాలండి. చూడండి, ఇంకా మీరు ఏమేమి కర్రీ చేశారో కామెంట్ చేయండి. ఇంకా లంచ్ చేశారా లేదా అనేది కామెంట్ రూపంలో కామెంట్ చేయండి. ఇక్కడ వచ్చేసి నా మిక్స్ అనేది అయిపోయింది, కట్ చేసుకునేది అయిపోయింది కాబట్టి పక్కకెట్టేసుకుంటున్నానండి. చూడండి, ఆయిల్ అనేది గరం హీట్ అవ్వాలండి. హీట్ అయిన తర్వాత అందులో ఆనియన్స్ వేసుకోవాలి. ఒక సైడ్ ఏమో కేక్ అవుతుంది, ఒక సైడ్ ఏమో కర్రీ చేస్తున్నానండి. చూడండి, ఇంకా టీ కూడా పెట్టుకొని పక్కకు పెట్టుకున్నానండి. కడాయి ఆయిల్ అనేది వేసేసుకున్నాను కడాయిలో. అలాగే అందులో కొద్దిగా ఉప్పు పసుపు వేసుకున్నాను. ఇంకా ఎగ్స్ అనేది అందులో ఇలా చేసేసుకోవాలండి, ఫ్రై చేసుకోవాలి. చూడండి, కొద్దిగా బ్రౌన్ కలర్లోకి అనేది వచ్చేసాయండి నా ఎగ్స్ అనేది. ఇక్కడ వచ్చేసి జాడు ఊపుతున్నాడండి మా బాబు కిచెన్ అనేది. చూడండి, ఎగ్స్ అనేది రెడీ అయిపోయింది నాది. అందులోనే నేను ఆనియన్స్ వేసుకున్నాను అదే కడాయిలో. ఎగ్స్ ఫ్రై చేసి పెట్టుకున్న కడాయి ఉంటుంది కదా, అదే కడాయిలో ఆనియన్స్ కట్ చేసి పెట్టుకున్నాము. ఉల్లిపాయ ముక్కలు అనేది వేసేసుకున్నాను, చిన్న సన్నగా కట్ చేసి పెట్టుకున్నాను. ఉల్లిపాయ ముక్కలు వేసుకొని ఉల్లిపాయ ముక్కలు లైట్ బ్రౌన్లోకి వచ్చిన తర్వాత అందులో పసుపు వేసుకోవాలండి. అలాగే నేను కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిరపకాయలు కూడా వేసుకుంటున్నాను. ఇంకా కరివేపాకు కూడా వేసుకున్నాను కొద్దిగా. చూడండి, కొద్దిగానే వేసుకున్నాను పచ్చిమిరపకాయలు అనేది ఫ్లేవర్ కోసం మాత్రమే.
అలాగే మన ఛానల్ని మీరు లైక్ చేయడం వల్ల ఇంకా చాలామందికి రీచ్ అవుతుందండి. Please like and share, subscribe my channel. Cake కూడా రెడీ అవుతుందండి ఒక సైడు. చూడండి చూపిస్తున్నాను. చిన్న కప్ అనేది తీసి చూపిస్తున్నాను మీకోసం. చూడండి ఎంత బాగా వచ్చిందో చూడండి హోమ్ మేడ్ కేకు. ఇక్కడ వచ్చేసి నా కర్రీ కూడా ప్రాసెస్ అనేది రెడీ అవుతుందండి ఒక సైడు. మిరపకాయలు ఇంకా ఆనియన్స్ అనేవి కొద్దిగా బ్రౌన్లోకి వచ్చిన తర్వాత అందులో అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకున్నాను. అది కూడా కొద్దిగా బ్రౌన్ కలర్లోకి వచ్చిన తర్వాత టమాటా ముక్కలు అనేది వేసేసుకున్నానండి. టమాటా ముక్కలు ఒక సైడ్ ఉడుకుతున్నాయి. ఇక ఇక్కడ చూడండి కేక్ అనేది మీకు చూపిస్తున్నాను ఎంత బాగా వచ్చిందో. మధ్యలో క్రీమ్ అనేది వేసామండి మేము. ఏం క్రీమ్ అంటే అది ఏమంటారు, 5 స్టార్ ఏమంటారు కదా, 5 స్టార్. ఆ 5 స్టార్ కేక్ అనేది క్రీమ్ ఇట్లా మెల్ట్ చేసి అందులో మధ్యలో వేసేసాము అన్నమాట. బాగుంటుంది అన్నట్టు. చూడండి నా టమాటాలు అనేది మగ్గిపోయినాయండి. ఇప్పుడు సీజనే కదా టమాటాలు, అది తెచ్చుకోవాలండి. తెచ్చుకొని ఇలా చేసుకోండి, బాగుంటుంది కర్రీ అనేది. చూడండి నేను తగినంత కారం కూడా వేసుకున్నాను, ఎందుకంటే నేను ఆల్రెడీ మిరపకాయలు వేసుకున్నాను కదా, పచ్చిమిరపకాయలు, అందుకోసమనే నేను కొద్దిగా కారం వేసుకున్నాను. మీకు మీ క్వాంటిటీ బట్టి వేసుకోవచ్చు, ఎందుకంటే నేను ఆల్రెడీ మిరపకాయలు వేసాను కాబట్టి ఇలా వేసుకున్నాను అనమాట. డైలీ వ్లాగ్స్ అనేవి వస్తాయండి, అసలు సబ్స్క్రైబ్ చేసుకుంటలేరు ఎవరు, ఇంకా లైక్ కూడా చేస్తలేరు. చూస్తురు కానీ లైక్స్ అనేది చేస్తలేరు. ప్లీజ్ లైక్ అయితే చేయండి ఖచ్చితంగా. చూడండి ఎగ్స్ అనేది పగలగొట్టి అందులో వేసేసుకుంటున్నాను, ఎందుకంటే ఉట్టి టమాటా తింటే బాగుండదు అన్నట్టు నేను ఒక్క ఎగ్ వేస్తున్నాను అన్ని టమాటాలకి. ఓన్లీ ఫ్లేవర్ కోసం మాత్రమే వేస్తున్నానండి, ఎందుకంటే ఉట్టి టమాటా కూర తింటే కూడా తీయగా ఉంటుంది అన్నట్టు అలా వేస్తున్నాను అనమాట. బాగుంటుంది టేస్ట్ అనేది. ఇక్కడ వచ్చేసి ఇంకా కేక్ కూడా అయిపోయిందండి. అది స్మాల్ కేక్ అలా చూపించాలని మీకు తొందరగా అవుతుందని అలా చేశాను అన్నమాట. చూడండి ఎగ్స్ అనేది ఫ్రై చేసి పక్కకు పెట్టుకున్నాను. చూడండి ఎగ్స్ కేక్ కూడా రెడీ అయిపోయింది. చూడండి ఎంత బాగా వచ్చిందో కేక్ అనేది, బాగుందండి. చూడండి ఇక్కడ వచ్చేసి నా ఎగ్స్ కూడా తిప్పేసుకుంటున్నానండి కర్రీ అనేది. చూడండి ప్లేట్లో ట్రాన్స్ఫర్ చేసేసుకుంటున్నాను. చూడండి ఎంత బాగా వచ్చిందో కేక్ అనేది, సూపర్ అని చెప్తున్నాను మీతోటి. ఇక్కడ పేపర్ అనేది తీసేస్తున్నానండి మీదంగా. చూడండి మా బాబు తీసేస్తుండు, మా బాబే రెడీ చేశాడండి ఈ కేక్ అనేది. తనే మొత్తం ప్రాసెస్ అంతా తనే చేశాడు. నేనేమి ఇక్కడ కుకింగ్ చేస్తున్నాను అన్నమాట. ఏమంటారు, టమాటా కర్రీ. చూడండి కేక్ కనుక మీకు నచ్చితే ఖచ్చితంగా కామెంట్ చేయండి ఎలా వచ్చిందనేది. ఇక్కడ వచ్చేసి డెకరేషన్ చేస్తున్నామండి రసగుల్లతోటి. రసగుల్లాలు ఉంటాయి కదా, అవి కట్ చేసి ముక్కలు ముక్కలుగా చేసుకొని ఇలా ఖాళీ డెకరేట్ చేస్తున్నాం అనమాట. మధ్యలో 5 స్టార్ చాక్లెట్ అంటారు కదా, అది పెట్టామన్నమాట. ఇక్కడ వచ్చేసి నా ఎగ్ కర్రీ రెడీ అయిపోయింది. చూడండి నేను 2 ఎగ్స్ ఫ్రై చేసి పెట్టుకున్నాక అవి కూడా వేసేసాను ఇందులోనే. చూడండి మధ్యలో 5 స్టార్ చాక్లెట్ ఏమంటారో దాన్ని నాకు కూడా తెలియదు, తనే చేశాడు కాబట్టి తనకు తెలుస్తుంది అన్నమాట, నాకైతే తెలియదు. Thank you for watching, subscribe to my channel. Bye bye.